ఓనా ఏందో చూసా, ఇదేంది పెద్ద బొక్క ఏందో జరిగిపోయినట్టు ఇంత ఇంతలా అక్షరాలు వేశారు.
యా చూశాను.
ఎందుకనే తాకట్టులో సచివాలయం అంట బా.
ఏ ఆ, పెడతాం, మన ఇష్టం.
అవును పెడతాము, మన ఇష్టము. ఎందుకు గెలిపించారు మమ్మల్ని నూట యాభై ఒకటి సీట్లు? మీరు
ఆ, అవును కదా, అంతేగా, పెడతాం.
గెలిపించినప్పుడు పెడతామయ్యా.
ఆ,
రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ మనం నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు గెలుస్తాము.
అవు
అప్పుడు ఇప్పుడు మీ బిడ్డ మీ బిడ్డ జగను మీ బిడ్డ జగన్ అని మా నాన్న చెప్పుకుంటాడు.
అవును,
మరి బిడ్డకు వాటా ఇద్దా ఇంట్లో ఆస్తులో?
ఇయ్యాలి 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 కదా.
ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో ఉండేటువంటి ఎంతమంది జనాభా ఉన్నారో అందరూ కూడా జగన్మోహన్ రెడ్డికి పెద్దలు ఒక తండ్రి, తల్లి, అక్క, చెల్లి, తమ్ముడు, అన్న మాదిరి అనుకో మా నాన్న.
ఆ, అంతే,
సో మనకు మనకు దాంట్లో కూడా మనకు వాటా రావుద్దా?
వస్తుంది వస్తుంది.
అది ఇప్పుడు నూట డెబ్బై సీట్లు గెలిచినాం అనుకో, అప్పుడు ఖచ్చితంగా మన ఆస్తులు కూడా, అంటే ఇప్పుడు ఇప్పుడు ఒక ఎకరం పొలం ఉన్నది, మనోడి దగ్గర ఒరిజినల్ డాక్యుమెంట్లు ఉంటాయి, మనోడు మీ తాకట్టు పెట్టి తెచ్చుకుంటాడు లెక్క.
ఆ, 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 ఆ. తెచ్చుకుంటాడు.
ఇప్పుడు మన బిడ్డకు మనం ఈగిట్టు ఎవరు ఊళ్ళో వాళ్ళు ఇస్తారా? ఇప్పుడు నీ బిడ్డలు ఉన్నారన్నా, నీ బిడ్డలకు నువ్వే కదా ఇవ్వాల్సిందే.
ఎవరిస్తారు మరి? ఆ, అంతే
మన జగనన్న కూడా బిడ్డలాంటి వాడే కదా అంటా నేను.
అంతే అంతే.
దానికి ఎందుకు ఇంత కథ?
అంటే వాళ్ళ ఉద్దే వాళ్ళు ఎలా మాట్లాడుతున్నారంటే, మేము రాజధానిలో ఒక ఇటుకు కూడా పెట్టలేదని అన్నాడు కదా మొన్నటి వరకు మీ జగనన్న. ఇప్పుడు మరి మేము కట్టిన సచివాలయం ఆరు వందల కోట్లు ఖరీదు చేసే సచివాలయాన్ని
ఆరు వందల కోట్లు చేయని ఎంతన్నా చేయని మనం అధికారంలోకి వచ్చినా పెట్ట మనల్ని అడిగే నా కొడుకు ఇప్పుడు ఎవడు మనకు ఎదురుగా వస్తాడా?
ఎవడు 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 వస్తాడు?
ఆగ్రహం దగ్గర నూరేది సిద్ధానికి ఎవడిని అడిగితే.
ఆ, సిద్ధానికి అంతే. ఆ,
జగన్ సర్కారు మరో దారుడు,
ఆ,
మేము ఏదైనా చేస్తాం, మాకు ఎదురు చెప్పకూడదు.
ఆ, అంతే.
ఇప్పుడు రాష్ట్రంలో ఉండే ప్రజలందరూ కూడా మనల్ని ఎందుకు గెలిపించారు?
ఆ, అంతే, మనకి చేసుకోమని అంతే అంతే.
నువ్వు ఇష్టం వచ్చినట్టు చేసుకోమనే కదా చేసుకుంటున్నావు వ్యాపారము.
ఆ,
మళ్ళీ మూడు వందల డెబ్బై కోట్ల కోసం హెచ్డిఎఫ్సికి రాసి ఇచ్చేశారు. రాస్తావు ఎవడు అడిగే నా కొడుకు?
ఎవడు ఎవడు అడుగుతాడు?
ఇప్పుడు మధుబాబులు ఉన్నారు ఆంధ్ర రాష్ట్రంలో, వాళ్ళ కిడ్నీలు లివర్లు తాకట్టు పెట్టి లెక్క తీసాం.
ఆ, ఆ, అంతే. ఆ, ఎవడు తేలేడు.
ఏ ఎవడైనా తేగలుగుతాడా? ఎవడైనా సాహసం చేయగలుగుతాడా?
అంత ఎవడికి ఉంది అంత సీను?
అంత దమ్ము ఉండదు ఎవడికైనా?
ఎవడికి లేదు, లేదు.
మరి ఇల్లేంది హెచ్డిఎఫ్సి రాయిసారంట, రాయిసి ఆ పక్క రాష్ట్రానికి అమ్ముతా ఉన్నాడు కావాలంటే లెక్క కావాలి మాకు.
అంతే. ఆ,
సిద్ధమని చెప్పేసా, మళ్ళీ ఏంది ఇంకా దేనికైనా సిద్ధమే.
ఆ, దేనికైనా సిద్ధమే.
గుట్టుగా తనఖా రిజిస్ట్రేషను చేసాము, ఏం పెరుగుతారు అంటా నేను.
ఆ, అంతే, కరెక్ట్. ఏం పీకేది లేదు,
ఇప్పుడు మళ్ళా మనం ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై సీట్లు గెలుస్తాం.
గెలుస్తాం ఖచ్చితంగా, ఏం పర్లే.
దాంట్లో నువ్వేం ఆలోచన చేయలే. ఇప్పుడు ఆల్రెడీ పాస్ పుస్తకాల మీద కూడా మా ఇప్పుడు ఎందుకు అన్న అమ్మేసుకునింది, మా వీళ్ళు ఎందుకు వాలంటీర్లు ఉండేది?
ఆ, ఆ, ఆ!
ఏ విధంగా చేస్తున్నాం పని?
ఆ!
ఎందుకు ఇదే పేపర్, ఇది ఆంధ్రజ్యోతి పేపర్ ఉన్నట్టున్నది, ఇది మనకు అగెనిస్ట్గా రాస్తాడు ఈడో.
రేపు అన్న రేపు రాస్తాడు వీడు. అవసరమైతే ప్రజల సొమ్ములు కూడా అమ్మేసుకుంటాం. ప్రజల ఆస్తులు కూడా.
అదే ఇప్పుడు నేను చెప్పేది అదే.
ఆ!
ఇప్పుడు నీకు అర్థం కాల నేను చెప్పేదే.
ఆ!
నేను ఏమి చెప్తున్నానంటే రెండు వేల ఇరవై నాలుగులో మనం నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు గెలిచే గెలుస్తాం, గెలిచేది కాదు ఆలోచన, నువ్వు ఆలోచనే చేయమల్లా.
గెలిస్తే ఆ! డౌటే లేదు. డౌటే లేదు. డౌటే లేదు.
నేను ఏమంటానంటే నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు గెలిచినాక నీకు ఒక ఎకరా ఉంటే ఒక అర ఎకరా అమ్ముతా కావాలంటే అమ్ముతాడు.
ఆ! ఆ! ఆ!
ఏం పెరుగుతారు ఇప్పుడు?
అంతే. ఏం పీకుతారు?
ఏం పెరిగినారా?
ఏం పెడుతున్నారు?
కలెక్టరేట్లు కూడా తాకట్లు పెడితే, తహసీల్దార్ ఆఫీసులు తా తాకట్టే.
తాకట్టు పెట్టాం. తాకట్టే.
ఈ బ్రిటిష్ కాలం నాటిది వైజాగ్లో ఉండింది ఒకటి, ఏది కలెక్టరేటు, దాన్ని కూడా తాకట్టు పెట్టి కోట్లు తీసాము.
ఆ! కలెక్టరేట్. ఇరవై ఏడు వేల కోట్లు.
ఎంతనా నువ్వు ఫిగర్ చెప్పకాకు, తెచ్చినావా లేదా?
ఆ! తెచ్చినాం. తెచ్చినాం.
ఎన్ని కోట్లు అని చెప్పొద్దు మనము, మన దగ్గర మనం బయట పెట్టుకుంటాము.
తెచ్చినాం. అవును.
నువ్వు భలే జరిపినావా?
ఆ! ఆ!
తొలుత ఐసిఐసిని కోరిన సర్కారు ఈయన కొడుకు లీలే మనకు ఐసిఐసిఐ వాళ్ళు.
ఏమన్నాడు వాడు?
ఈడన్నాడు, వీడి కథ మనం చూద్దాంలే.
ఆయన చూడాలి ఏంటో. చూడాలి.
కాదు పొమ్మనడంతో హెచ్డిఎఫ్సికి
ఆ!
ఐసిఐసిఐ వాడు వద్దన్నాడు, ఈలా హెచ్డిఎఫ్సి కాడిపోయినాము, రాయస్పార్ దుబ్బినాము, రాయస్పార్ దుబ్బినా ఇప్పుడు వేసుకుంటాడు.
ఆ! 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 ఆ!
ఏం దుస్తారా అంటా నేను.
ఏం పీకుతారో ఏంటి? అంతే.
మరి అధికారులు భవనాల పైన తాకట్టు అప్పు.
ఆ!
ఇప్పుడు అధికారులు భవనాలు ఉంటాయి పెట్టేదే
ఆ! సచివాలయం దగ్గరే అమరావతిలో.
సచివాలయం. నేను చెప్పేది అదేయా, ఏమున్నా సరే అది ఏమైనా సరే అమ్మటమే.
ఆ! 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 అమ్మడమే.
నువ్వు అప్పిస్తావని చెప్పినావు పది లక్షలు, పది లక్షలే జాచి వద్దు, నీకు నా బిల్డింగ్ రాయిచ్చా అన్నకు చెప్పి.
ఆ! ఆ! ఓ మరి నిజమా?
నేను ఒక అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శిగా చెప్తాను, నీకు ఆ డౌటే వద్దు.
తెచ్చుకుంటా అన్నావు పది లక్షలు.
పది లక్షలు తెచ్చుకొని నీకు ఒక బిల్డింగ్ రాయిస్తాం, నువ్వు నువ్వు ఆ పనిలో ఉండు.
ఆ! సరే. ఆ!
పూర్తయినట్లు చూపించేందుకే అద్దె చెల్లింపంట.
ఆ!
ఏమైనా చేస్తాం, ఒక్క ఏమి ఏమవుతుంది?
ఏం ఏమవుతది?
కట్టడం చేత కాదు కానీ అప్పులోకి సిద్ధం. ఈ ఆంధ్రజ్యోతి ఆయన ఇట్లాంటి మాటలు కట్టడం చేత రాదు, కట్టము.
కట్టం. ఏం పీకుతారు?
మూడు రాజ్యాలు కడతా అన్నాం, ఈసారి గెలిపి కడతాము.
ఆ! అంతే.
రెండు వేల ఇరవై నాలుగులో నూట డెబ్బై సీట్లు గెలిపి మూడు రాజధానులు కట్టుకుంటే అప్పుడు మాట్లాడు.
ఆ! మూడు కాదు ఆరు కడతాం.
ఆరు కడతాం, పులివెందుల్లో కూడా రాజధాని పెడతాం.
పెడతాం.
మనల్ని అడిగేది ఇప్పుడు దమ్ము ధైర్యం ఉండదా మనల్ని అడగాలంటే?
ఎవడు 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 ఎవడికి ఎవడికి లేదబ్బా.
మరి ఇప్పుడు ఇదో బిల్డింగ్ చూడు, ఎందుకు ఇది సచివాలయము కట్టాము, తోసాము, డబ్బు తెచ్చుకున్నాము.
ఆ! ఆ! ఆ!
ఇప్పుడు ఎలక్షన్ ఉన్నదినా సిద్ధం సభలకు ఎంత ఖర్చు అవుతుంది అన్నకో, అన్నయ్య చేస్తా అంటే ఇప్పుడు కూడా వెనకేసుకున్నది మళ్ళీ ముందుకు తేడు.
ఆ! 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 అన్న ఇదేనా సచివాలయం?
ఇదే అయితే సచివాలయం, ఇదే తెలుగుదేశం వాళ్ళు కట్టింది ఇదే,
ఎవరు కట్టారన్న అది? అవునా?
ఇదే కదా ఇప్పుడు తాకట్టు పెట్టింది.
వాళ్ళు కట్టింది మనం అమ్ముకు దొబ్బుతున్నామా?
మనం అమ్ముతాం. ఓ ఈవిడన్నా కట్టియే.
ఆ!
ఇప్పుడు ఇంట్లో సొంత చెల్లెలకే మనం అప్పు వాటా ఇలా మనము
అసలు సచివాలయమే కట్టలేదని చెప్తున్నాం కదన్న మనం.
కట్టలేదని చెప్పిన ఇప్పుడు ఇదో ఇట ఇప్పుడు ఈ తెలుగుదేశం వాళ్ళు ఆ జనసేన వాళ్ళు ఇదంతా చేస్తున్నారు.
ఓ.
మనం వారని ఇప్పుడు ఆంధ్రజ్యోతి ఆయన దీంట్లో రాయకంటే ఏం తెలుస్తుంది, ఒక్క తెలుస్తుందా?
ఆ!
ఆ!
ఆయన రాసి అందరికీ ఇప్పుడు ప్రజలకు తెలియజేశాడు.
ఆ!
మనం దాన్ని ఏదో ఒకటి మనం మనం కూడా అన్నకు మనం డ్యామేజ్ జరగకూడదు, అన్నకు డ్యామేజ్ జరిగే పని చేయకూడదు.
జరగకూడదు. చేయకూడదు.
ఇప్పుడు ఈయన మాట్లాడినాడు కాబట్టి మనం అన్నకు సపోర్ట్గా మాట్లాడాలా.
ఆ!
అది ఇదే కదా వైజాగ్లోదే, ఇదే కదా బ్రిటిష్ కాలం నాటిది ఇది.
అంతే. అంతే. ఆ! ఇదే. ఇది నూట యాభై ఏళ్ళ కిందట కట్టిందన్న అది.
సరే, నూట యాభై ఏళ్ళ కింద కట్టి ఎంతమంది ముఖ్యమంత్రులు మారినారో, ఏ ఒక్కడైనా సరే తాకట్టు పెట్టే సాహసం చేశాడా?
ఆ! ఓ చాలా మంది మరి. అంత దమ్ము ఎవడికన్నా?
అంత దమ్ము మనం పులివెందుల పులులు, మనల్ని కూడా ఆపేది.
ఫుల్లు. మనల్ని ఎవడు ఆపేది?
ఆపితే సిద్ధం, నూరుతాం ఆగ్రహం మీద, తెలీదా ఆగ్రహం మీద అటు నూరుతాం.
ఆ! ఆ! గొడ్డలి.
ఈసారి అదే నేను నీకేం చెప్పినాను, వస్తువుల పేర్లు చెప్పకాకు.
ఆ! సరే. లే లేదు. సరే, సరే, సరే.
పోయినసారి అదే, ఈసారి ఇంకొక రకంగా ఇంకొక ఆయుధము.
ఆ! ఆ! ఆ!
అర్థం కాలా నీకు?
ఆ! అంతే అర్థమైంది.
ఆగ్రహం ఎందుకు నూరు ఉండేది, కసక్కన పోతుంది.
అంతే మరి. కస
సరే, మనకు ఏది ఏమైనప్పటికి కూడా రెండు వేల ఇరవై నాలుగులో నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై స్థానాలు గెలిపించుకొని
ఆ! గె- ఆ! ఒక ఐదు అటు ఇటుగా.
ఒక ఐదు అటు ఇటుగాలే ఇరవై ఐదుకి ఇరవై ఐదు ఎంపీ స్థానాలు కూడా మనం గెలిచి ఈసారి ప్రత్యేక హోదాను, మెగా డిఎస్సీలు, వెనకబడిన జిల్లాలకు నిధులు ఇవన్నీ కూడా మెడలు ఉంచి, ఏందే మెడలు ఉంచి కేంద్రాన్ని ఈసారి మనం ఇచ్చిన హామీలన్నీ కూడా మనం చేసుకునేట్టుగా మనం పనిచేద్దాము.
ఆ! గెలిచి. ఆ! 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 మెడలోంచి. ఆ! కేంద్రాన్ని. ఆ! ఆ! తప్పనిసరిగా.
నువ్వు ఆ పనిలో ఉండు, ఏమన్నా అవసరం ఉంటే ఫోన్ చెయ్యి, అన్నకు ఫోన్ చేసి చెప్తా.
అలాగే. అలాగే అన్న. అన్న. అన్న నాకు ఈ బిల్డింగ్‌లో ఏమన్నా ఒక ముక్క చిన్నది ఇప్పించన్న, ఓ పది లక్షలు ఇస్తాను.
దీనికి పది లక్షలు అట్ట దీనికి రాదు.
దే ఒక పక్కనే చిన్న ముక్క.
ఒక పక్కన ఒక గుడిసె వేసుకునే ఆయన సరిపోదు.
ఆ! ఆ! ఆ!
ఆ మందలు చేయబో, నువ్వు ఆ పది లక్షలు క్యాష్ ఎత్తుకోరా.
ఆ! ఆ! ఎత్తుకొస్తాను.
సరే మరి అయితే.
ఆ!